హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రజనీని. ఈరోజు my little కిచెన్లో ఎగ్ మ్యాగీ డిఫరెంట్గా తయారు చేసుకుందాం. ఎలా చేయాలి ఏంటి my little కిచెన్లో చూసేద్దాం. చాలా టేస్టీగా పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు. ఇలా డిఫరెంట్గా అయితే తయారు చేసుకుందాం. ఒకే ప్లేటు ఈజీగా తయారు చేద్దాం రండి. 2 ఎగ్స్ అయితే తీసుకోండి. ఇలా మ్యాగీ ప్యాకెట్ అయితే తీసుకోండి మీకు కావాల్సినంత. నేనైతే ఒకే ప్యాకెట్ చేసుకుంటున్నా. మీరు ఎంతమంది ఉన్నారో చూసుకుని దానికి సరిపడా క్వాంటిటీగా అన్ని ఐటమ్స్ తీసుకోండి. నేనైతే ఒకే ప్లేట్కి పచ్చిమిర్చి అయితే 2 కట్ చేసుకున్నా, కొత్తిమీర కావాల్సినంత, క్యారెట్ 1 ఇలా చక్రాల కింద అయితే కట్ చేసుకోండి, టమోటో 1 ఇలా చక్రాల కింద కట్ చేసుకోండి. అన్ని ఐటమ్స్ ఇలా అయితే తీసేసుకోండి. ఈజీగా చాలా సులువుగా 5 నిమిషాల్లో తయారు చేసేసుకుందాం. అప్పటికప్పుడు బాండ్లీ అయితే పెట్టుకుని ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే చికెన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నా. బాగా కాగిన తర్వాత ఎగ్స్ అయితే వేసేసుకోండి. స్టార్టింగే ఎగ్స్ వేసుకోవాలి, అప్పుడే మనకి ఎగ్ మ్యాగీ టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే నేను 2 ఎగ్స్ అయితే తీసుకున్నా. నేను చూపించిన విధంగా ఇలా డిఫరెంట్గా తయారు చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, తినే కొలది తినాలనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఎలా అయితే బబుల్స్ బబుల్స్ ఎలా అయితే వస్తున్నాయో చక్కగా ఇలా అయితే బాగా వేయించుకోండి. ఇప్పుడు మనం ఒక స్పూన్ ఫుల్గా కారం యాడ్ చేసుకోండి. హాఫ్ స్పూను సాల్ట్ యాడ్ చేసుకోండి. పసుపు చిటికెడు, మిరియాల పొడి చిటికెడు. ఇలా మొత్తం ఒకసారి ఇలా అనుకుని తిరిగి వేసుకోండి. ఈ విధంగా దోరగా వేయించుకోండి. వేయించిన ఆమ్లెట్ని చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకోండి. తినటానికి బాగుంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి, మనకి బాగా కుక్ అవుతాయి. ఇలా పీసుల కింద అయితే కట్ చేసుకోండి. ఈ విధంగా మీకు ఏ సైజులో కావాలితే ఆ సైజులో అయితే కట్ చేసుకోండి. నేనైతే మీడియం సైజులో కట్ చేసుకున్నా. మీకు పొడి పొడిలాడేలాగా కావాలి అంటే స్టార్టింగ్ ఎగ్గేగానే పొడి పొడిలాడేలాగా వేసుకోండి. నాకైతే పెద్ద పీసెస్ ఇష్టం. ఇలా డిఫరెంట్గా అయితే తయారు చేసుకుందాం. ఇలా మొత్తం కట్ చేసేసుకున్నాం. ఇలా బాగా వేగిన తర్వాత కావలసినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మీ మ్యాగీ ఎంత ఉంటుందో దానికి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా వేసేసుకోండి వాటర్లో. క్యారెట్ పీసులు కూడా వేసేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఉడికించుకోండి. చాలా ఈజీగా అప్పటికప్పుడు ఈజీగా మగ్గిపోతాయి. హై ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా అయితే ఉడికించుకోండి. ఈ మ్యాగీ తిన్నవాళ్ళు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి అని అనిపిస్తుంది.
ఇలా అయితే ఉడికించిన తర్వాత మ్యాగీలో ఉన్న మసాలా ప్యాకెట్ అయితే కట్ చేసుకోండి. ఈ మసాలా పొడి అంతా కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఒకే ప్యాకెట్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంది. టేస్ట్ చూసిన తర్వాతే నేను మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా. మసాలా అంతా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం మిరియాల పొడి, కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసాము. ఇది మ్యాగీ కోసం మ్యాగీ మసాలా. ఇలా బాగా మిక్స్ చేయండి. చూస్తున్నారు కదా, చక్కగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు మనం టమాటా పీసులు వేసుకుందాం. టమాటా పీసులు చక్రాలు ఈజీగా మగ్గిపోతాయి ఈ మరిగే వాటర్లో వేసుకుంటే. నేను ఒకే టమాటా ఇలా అయితే కట్ చేసుకున్న చక్రాల కింద. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇలా బాగా కుక్ చేసుకోండి. కొంచెం కుక్ అవగానే మన మ్యాగీ ప్యాకెట్ అయితే వేసుకుందాం. నేనైతే ఒకే ఒక్క ప్లేట్కి అయితే ప్రిపేర్ అవుతున్నా. చూస్తున్నారు కదా, ఫుల్ అయిపోతుందండి. ఒకటి ఒకటి తీసుకుని ఇలా అయితే యాడ్ చేసుకోండి. బాగా అటువైపు ఇటువైపు తిప్పండి, ఈజీగా కుక్ అయిపోతుంది. సింపుల్గా 5 నిమిషాల్లో ఎగ్ మ్యాగీ రెడీ. చూస్తున్నారు కదా ఎంత చక్కగా కుక్ అయిపోయిందో. చాలా కలర్ఫుల్గా పెద్ద పెద్ద ఎగ్ పీస్లు, డిఫరెంట్గా చాలా టేస్టీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ అయితే పెట్టండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే కుక్ అయినాయి. చక్కగా పొడి పొడిలాడుతూ మ్యాగీ రెడీ. వాటర్ అంతా ఇనికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. వేడి వేడి మ్యాగీ సర్వ్ చేసుకుందాం. ఇది చల్లారితే బాగోదండి. అప్పటికప్పుడు ఇలా అయితే 5 నిమిషాల్లో రెడీ చేసుకుని తింటే టేస్టీగా ఉంటుంది. Healthy breakfast. మీరు కావాలంటే మధ్యాహ్నం, సాయంకాలం ఏ టైంలో అయినా తయారు చేసుకోవచ్చు. నేనైతే పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కింద అయితే తయారు చేసుకున్న హెల్దీ బ్రేక్ఫాస్ట్. డిఫరెంట్గా ఇలా అయితే తయారు చేసుకోండి. మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. నా వీడియో అంతా చూసినందుకు ధన్యవాదాలు. టేస్ట్ అయితే చూద్దాం.
సూపర్ టేస్టీ, అస్సలు వదలాలని అనిపించదు, అంత టేస్టీ. తినే కోల్ది తినాలనిపిస్తుంది. మొత్తం కానిచ్చేద్దాం. ఎగ్ పీసులు అయితే చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో. క్యారెట్ కూడా చక్కగా కుక్ అయిపోయినాయి. టమోటో అన్నీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయి. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, తప్పనిసరిగా ట్రై చేయండి. ప్లేట్లో ఒక్క పలుకు కూడా ఉండదు, అంత ఇష్టంగా తింటారు ఎగ్ మ్యాగీ. ఇంతవరకు చూసారు కదా, ఒక లైక్ ఇవ్వండి. మొత్తం ఖాళీ చేసేద్దాం. వేడి వేడి మ్యాగీ. తింటూ ఉంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ప్లేట్ అంతా ఖాళీ. ఆహా, ఏమి రుచి! కారం కారంగా ఆ టమాటోతో, ఆ క్యారెట్తో, ఆ పచ్చిమిర్చితో, ఆ మసాలాతో అసలు చాలా టేస్టీగా ఉందండి. మనం చికెన్ ఆయిల్ ఎప్పుడైతే యాడ్ చేసామో అప్పుడే సూపర్ టేస్టీని ఇస్తుంది ఎగ్ మ్యాగీ. మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. నా వీడియో నచ్చితే కనుక. మీ చిన్న పిల్లలకి తయారు చేసి పెట్టండి. తినే కోల్ది తినాలనిపిస్తుంది, వద్దనే మాటే రాదు. Bye friends, bye bye.